నమస్కారం ఫ్రెండ్స్. శ్రీకృష్ణుడు, ఆయన గురించి మనం ఎన్నో కథలు విన్నాం. ఆయన బలం, బుద్ధి, చాతుర్యంతో ఈ ప్రపంచాన్ని సంచలనంగా మార్చిన దేవుడు. కాని ఒక్క ప్రశ్న, కృష్ణుడు తన చివరి శ్వాసలో పాండవులకు చెప్పలేకపోయిన ఒక మాట ఉంది. ఆ మాట ఏంటో నీకు తెలుసా? ఈ రహస్యం పురాణాల్లో దాగ ఉంది. చాలామందికి తెలియని ఈ సత్యమేంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ కథ చివరి వరకు విను, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వొద్దు. రండి, ఈ రహస్య ప్రయాణంలోకి వెళ్దాం. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు విజయంతో కూడిన జీవితాన్ని సాగిస్తున్నారు. ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు అందరూ తమ రాజ్యంలో సంతోషంగా ఉన్నారు. కాని శ్రీకృష్ణుడు మాత్రం ఒక విషయాన్ని గుండెలో దాచుకుని మౌనంగా ఉండేవాడు. ఆ విషయమేంటంటే, ఈ భూమిపై ఎవరి జీవితమూ శాశ్వతం కాదు. ఏ విజయమైనా, ఏ సంపదైనా, ఏ ఆనందమైనా తాత్కాలికమే. ఈ సత్యం ఆయన మనసులో తిరుగుతూ ఉండేది. ఆ సమయంలో పాండవులు విజయానందంలో మునిగిపోయి ఉన్నారు. ధర్మరాజు రాజసూయ యాగం నిర్వహించి భూమిపై ఉత్తమ రాజుగా నిలిచాడు. పాండవులు తమ గెలుపుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కాని కృష్ణుడు ఈ ఆనందం వెనుక దాగ ఉన్న జీవిత సత్యాన్ని చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆయన మనసులో ఒక్క మాట మాత్రమే తిరుగుతోంది: ఈ గెలుపు కూడా ఒకరోజు నశించిపోతుంది. సమయం ఎవ్వరినీ వదిలిపెట్టదు. ఈ మాటను ఆయన పాండవులకు చెప్పాలనుకున్నాడు, కాని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే ఆ సమయంలో పాండవులు విజయ ఆనందంలో, సంతోషంలో మునిగిపోయి ఉన్నారు. కృష్ణుడు అనుకున్నాడు, ఈ సత్యాన్ని వాళ్లు ఇప్పుడు అర్థం చేసుకోలేరు. సమయం వచ్చినప్పుడు జీవితం వాళ్లకి ఈ సత్యాన్ని తమ అనుభవం ద్వారా నేర్పుతుంది. ఈ మాటే కృష్ణుడు తన మౌనంలో దాచుకున్న చివరి సత్యం. ఈ కథ మన జీవితాలకు కూడా అద్దం పడుతుంది. మనం ఎంత పెద్ద విజయం సాధించినా, ఎంత సంపద సంపాదించినా, ఎంత ఆనందంగా ఉన్నా అవన్నీ తాత్కాలికమే. కాలం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. కృష్ణుడు ఈ సత్యాన్ని మనకు చెప్పకనే చెప్పాడు: విజయము, ఓటమి శాశ్వతం కాదు. సమయాన్ని గౌరవించు. జీవితంలో ఏదీ శాశ్వతం కాదని అర్థం చేసుకో. ఈ జీవిత సత్యం మనకు ఒక పెద్ద పాఠం. ఈ కథ విన్నాక నీకు ఎలా అనిపించింది? ఈ జీవిత సత్యం గురించి నీ ఆలోచనలు ఏంటి? కామెంట్లో తప్పకుండా షేర్ చెయ్యి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ పురాణ కథ నీకు నచ్చిందా? అయితే నీ స్నేహితులతో, ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చెయ్యి. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాలు, ఆధ్యాత్మిక కథలు, జీవిత పాఠాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. జై శ్రీకృష్ణ. నీ జీవితంలో ఎల్లప్పుడూ జ్ఞానం, శాంతి నిండి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్ళీ ఇంకో ఆసక్తికర టాపిక్తో కలుద్దాం. Thanks for watching. Bye friends.